హలో, హాయ్, నమస్తే, welcome to One Rupee Army Media. తెలంగాణలో ఉన్న గ్రామ పంచాయతీ ఓటర్లకు అందరికీ నమస్కారం. ఐదేళ్ళకు ఒకసారి వచ్చే అవకాశం ఇది, ఆయుధంగా మార్చుకోండి, బలహీనుల్ని బలపరచండి. మరి మీ ఓటు ఎలాంటి దానికి వినియోగించుకోవాలో నేను తెలియపరుస్తా, అది తెలుసుకోండి. అది వాస్తవం అయితేనే మీరు కామెంట్ పెట్టండి. మీరు వేసే ఓటు మీ గ్రామానికి సరైన రోడ్డు మార్గాన్ని నిర్వహించాలి. మీ గ్రామంలో ఉన్న విద్యాలయం, గవర్నమెంట్ స్కూళ్ళు పునరుద్ధతం అభివృద్ధి అయ్యి సరైన విద్య అందాలి. మీరు వేసే ఓటు మీ గ్రామంలో ఉన్న నిరుపేదలకు సరైన వైద్యం అందాలి. మీరు వేసే ఓటు మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచినీరు అందాలి. గతంలో ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఆర్థిక ఇబ్బందుల వల్ల తిననీకైనా తాగనీకైనా ఎవరికి ఇబ్బంది ఉండేది. అప్పుడు మాంసానికి మద్యానికి అమ్ముడు వేరు. ఇప్పుడు అందరూ మూడు పూటల పంచపక్ష పరమాన్నాలు తింటారు. నిజాయితీగా ధర్మంగా ఓటేయండి, బలహీనుల్ని బలపరచండి. ఈరోజు మీరు నోటుకు కోటుకు ఓటేసినట్టయితే రేపు పేదవాళ్ళ జీవితాలు మీరు ఆగం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఇచ్చే వంద రూపాయల కోటరు ఐదు వందల రూపాయల లోటుకు నీ ఓటు వాల్యూ తెలియకుండా ఓటేసి నీ జీవితంతో పాటు మరికొంతమంది జీవితాలను మీరు బలి చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను తెలంగాణలో ఉన్న ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు తిరుగుతున్నా. ఆ గ్రామాలలో భర్తలను కోల్పోయి ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతున్న చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకు పింఛన్లు లేవు, సరైన రోడ్డు మార్గాలు లేవు, సరైన వైద్య కేంద్రాలు లేవు, సరైన విద్యా కేంద్రాలు లేవు. అది వాళ్ళు గ్రామంలో చేసిన పొరపాటు. నోటుకు కోటకు ఓటు అమ్ముకొని గ్రామ అభివృద్ధిని తాకట్టు పెట్టడం జరుగుతుంది. ఈరోజు నీకు ఐదు వందల ఓటు ఓ కోటర్ ఇచ్చిందంటే గెలవనికి అదేదో స్వతంత్రంగా ధర్మంగా చేయనికి వాళ్ళు మదర్ తెరిసే లెక్క ఫాదర్ తెరిసే కాదు. ఈరోజు వంద రూపాయలు ఖర్చు పెట్టి రేపన్నాడు వెయ్యి రూపాయలు సంపాదించుకోనికి మనల్ని అమ్మడం జరుగుతుంది. మరి గ్రామంలో ఉన్న యువత ఇకనైనా మేలుకోండి, మీ గ్రామాలను అభివృద్ధి చేసుకొని ఏలుకోవాల్సిందిగా One Rupee Army social media తరఫున తెలియజేయడం జరుగుతుంది. మీ గ్రామం అభివృద్ధి అనేది మీ చేతుల్లో ఉంది. ఇది వినియోగించుకుంటారో లేదా దుర్వినియోగించుకుంటారో అది మీ ఇష్టం అని తెలియజేయడం జరుగుతుంది.